హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు మణుగూరు పక్కన ఉన్న రథంగుట్టలో వెన్నెల jalapatham అని ఉంది. ఈ వెన్నెల జలపాతాన్ని చూడడానికి వచ్చాము. నేను ఫస్ట్ టైం ఈ జలపాతానికి నా 10th class exams అయిపోయాక వచ్చాను. మళ్ళీ అప్పటి నుంచి ఒక 2 ఇయర్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి వస్తూనే ఉన్నా. ఈ వర్షాలు పడ్డ సమయంలో మాత్రమే ఈ జలపాతంలో వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ సమ్మర్లో కానీ లేకపోతే శీతాకాలం కానీ ఇలాంటి సమయాలలో వాటర్ ఫ్లోటింగ్ ఉండదు. ఈ వర్షాకాలం వచ్చేలేక ఏంటంటే ఈ చుట్టుపక్కల అంటే ఈ చెట్లు మొత్తం గ్రీనరీ, మంచి గ్రీనరీ, మంచి ప్రాంతం అన్నమాట ఇది. మనుగూరికి ఎంత ఒక 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటది. ఎక్సలెంట్ ప్రాంతం. ఈ jalapatham చూడడానికి ఎప్పుడు కనీసం ఒక 50 నుంచి 100 మంది కంటిన్యూషన్ వస్తూనే ఉంటారు. వర్షం పడ్డదంటే కనీసం ఫుల్ జనాలు వస్తూ ఉంటారు. ఎవరు పట్టినా సరే ఇది వరకు రోడ్డు మీద బండి పెట్టి నడిచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీద అక్కడ 10 రూపాయలు బండికి ట్యాక్సీ కడితే డైరెక్ట్ గా jalapatham వరకు బండి వేసుకుని వెళ్ళొచ్చు, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోవచ్చు. దూరంగా కనిపిస్తుంది కదండి, అది రథం గుట్ట. ఈ గ్రీనరీకి ఇది మొత్తం చూడడానికి చుట్టుపక్కల నుంచి జనాలు కూడా వస్తూ ఉంటారు. చూస్తుంటే జనాలు కూడా వచ్చినట్టున్నారు చాలా మంది. ఈ వీళ్ళందరూ ఏంటంటే ఆ జలపాతాన్ని చూడడానికి చాలా మంది వచ్చారు. పైన వంపుల్లోంచి వస్తున్న జలపాతాన్ని చూడడానికి చాలా అద్భుతంగా వచ్చారు. చాలా బాగుంటది ఫ్రెండ్స్ jalapatham. ఈ జలపాతాన్ని చూస్తా ఉంటే అసలుకి ఎన్ని గంటలైనా సరే చూసుకుంటూ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంటది. చాలా అద్భుతమైన వీడియో అన్నమాట ఇది. దీన్ని చూడడానికి చాలా బాగుంది బల్ల. ఈ బల్ల ఏంటంటే బొంగులతో తయారు చేసినట్టే ఉంది, కాకపోతే ఇది సిమెంట్తో తయారు చేసింది. చాలా బాగుంది. ఇది ఏంటంటే jalapatham నుంచి వచ్చే వాటర్ ఈ కాలువలో ఫ్లోట్ అయ్యి వెళ్తా ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే jalapatham బాగా వచ్చినప్పుడు కనీసం 7 నుంచి 8 అడుగుల వరకు ఈ కాలువలో వాటర్ వస్తూ ఉంటాయి. jalapatham చాలా అద్భుతంగా ఫ్లోట్ అయ్యేటప్పుడు ఈ కాలువలో అసలుకి మనం దిగలేము, అంత ఫ్లోటింగ్ వాటర్ వస్తుంది. చాలా బాగుంటది. చూస్తున్నారుగా, అది jalapatham. ఈ jalapatham ఏంటంటే పైన నుంచి ఇప్పుడు వాటర్ తక్కువ అంటే వర్షాలు తక్కువ పడడం వల్ల కొద్ది తక్కువ వస్తుంది. కొద్దిగా వర్షాలు ఎక్కువ పడితే jalapatham కూడా అద్భుతంగా వస్తుంది. ఆ ఫ్లోటింగ్కే ఇంత కాలువ అయిందంటే మీరే ఆలోచించుకోండి ఏ రకంగా ఈ jalapatham వస్తూ ఉంటుందో. దగ్గరికి పోయి చూద్దాం ఈ జలపాతాన్ని. బాగానే వచ్చారు ఫ్రెండ్స్ జనాలు అయితే చూడడానికి, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు చాలా మంది. మేము కూడా అఫ్కోర్స్ మేము కూడా చెప్తున్నాం, మేము కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చాం. చాలా బాగుంటది వీడియోలో కూడా jalapatham.
ఇక్కడ ఒకసారి స్టోర్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫ్లోటింగ్ ఎలా పడుతుందో మంచిగా చూడొచ్చు. ఇది మొత్తం వెన్నెల jalapatham లో ఇది మొత్తం బ్యూటిఫుల్ ఫ్రెండ్స్. ఈ ప్లేస్ మొత్తాన్ని చూస్తూ ఉంటే మనకి ఏమనిపిస్తూ ఉంటుందంటే ఒక నయాగరా jalapatham లాంటిది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నయాగరా మంచి బ్యూటిఫుల్ గా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో అందరూ మంచిగా చాలా బాగుంటుంది వీడియో. ఈ వీడియో మొత్తం అందరూ చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. హలో,
అది పెట్టు, పోసి పెట్టు, పోసి పెట్టు.
బాగా ఎక్కువ వచ్చినప్పుడు ఇది మొత్తం నిండి మొత్తం వరకు ఈ హైట్ వరకు వస్తుంది వాటర్. అంటారు. జలపాతం కూడా అప్పుడు మనం దగ్గరికి రాలేము, మనం కొంచెం దూరం నుంచి జలపాతాన్ని చూడటం తప్ప. దగ్గరికి అసలు ఇది మెయిన్ చూడలేము. ఫుల్ వాటర్ ఈ హైట్ వరకు వాటర్ వస్తుంది, ఫుల్ ఫుల్ ఫ్లోటింగ్ తో వస్తుంది వాటర్ మొత్తం. ఈ jalapatham ఇప్పుడు ఇంకా సగం వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి మనం చూడగలుగుతున్నాం. ఇంకా వాటర్ jalapatham ఫుల్గా వచ్చినప్పుడు మొత్తం అసలుకి నయాగరా jalapatham కంటే అద్భుతంగా వస్తుంది వాటర్. ఇది వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఎంత క్లారిటీగా వస్తుందో ఇక్కడ అంతే రకమైన వాటర్ వస్తున్నాయి. చాలా స్వచ్ఛమైన నీళ్ళు అన్నమాట. ఇది jalapatham చూసారు ఎంత క్లీన్ గా ఉందో.
దోశ పెట్టి చూపి.
ఇక్కడ నుంచి రావాలి. కేరళ కుటీరం లాగా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. వర్షం ఎక్కువ పడ్డప్పుడు ఎక్కువ మంది ఆగడానికి ఒక గుడిసెలాగా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇది ఏందంటే మొత్తం సిమెంట్ కాంక్రీట్ తో తయారు చేశారు. కాకపోతే ఏంటంటే వుడ్ కలర్ పెయింట్ తోనే మొత్తం వాడేశారు. ఎలా అంటే ఈ వుడ్నే నిలబెట్టినట్టుగా, అంటే ఒక మొద్దుని నిలబెట్టి ఒక బల్లాలతో కట్టినట్టుగా చాలా అద్భుతంగా తయారు చేశారు. ఇది స్లాబ్ సీలింగ్ కూడా ఎలా ఉందంటే మన కోరెగడ్డి ఐడియా ఉంటది చాలా మందికి. ఈ కోరెగడ్డిని పైన కప్పితే ఎలా ఉంటదో కింద సారలు కూడా అదే రకంగా డిజైన్ తీశారు. చుట్టూరు మొద్దులు పెట్టేసి ఆ కోరెగడ్డి కప్పి పైన కోరెగడ్డి మీద లేకుండా టైరు పెడతారు. అదే రకంగా సెట్ చేశారు. ఇది అది చాలా అద్భుతంగా ఉంది. బల్లాలు చూడండి, wood colour paint, wood colour design, అసలు పూర్తిగా వుడ్ కలర్ లోనే ఉండిపోయింది.
ఇక ఎవరన్నా వచ్చినప్పుడు వర్షానికి బాగా ఎక్కువ వచ్చినప్పుడు ఇందులో కూర్చొని రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఏదైనా స్నాక్స్ అలాంటివి తెచ్చుకున్నా సరే తినుకుంటా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు వర్షాన్ని. ఈ జలపాతాన్ని చూసి ఆస్వాదించాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వర్షాకాలం రండి. ఎందుకంటే చలికాలం కానీ లేకపోతే ఎండాకాలం కానీ ఈ jalapatham రాదు. ఈ జలపాతానికి ఒక వర్షాకాలం వస్తేనే ఈ jalapatham వాటర్ ఫ్లోటింగ్ ఇలాంటివి మొత్తం బాగుంటది. లేకపోతే మిగతా సమయంలో ఇక్కడ ఏముండదు, అడవి కూడా ఎండిపోయి ఉంటది. చాలా అద్భుతంగా ఉంది ఇప్పుడైతే. ఈ కేరళ కుటీరాలు మొత్తం 2 తయారు చేశారు. ఒకటేమో jalapatham పక్కన, ఒకటేమో మార్గ మధ్యంలో సగం దూరంలో, అంటే మెయిన్ రోడ్డుకిను జలపాతానికి మధ్యలో ఏర్పాటు చేశారు. ఇది జలపాతానికి వెళ్ళేటప్పుడు హెవీగా వాటర్ అంటే వర్షం పడితే ఈ కుటీరాలలో ఆగి రెస్ట్ తీసుకోవడానికి 10 నిమిషాలు అలా. ఇక్కడ బాగుంది, చాలా అద్భుతంగా ఉంది ఈ వీడియో మొత్తంలో. ఈ కుటీరం ఎక్సలెంట్ అన్నమాట. ఈ కుటీరాలు ఏంటంటే మా ఏరియాలో అసలు లేవు. ఈ ఫారెస్ట్ వాళ్ళు ఇలా అద్భుతంగా డిజైన్ చేయడం చాలా బాగా నచ్చింది మాకైతే. చాలా బాగుంది ఈ కుటీరాలు మాత్రం.
అయితే కట్టించారు. ఇది ఒక కట్టించిన విధానం కానీ, లేకపోతే ఈ జలపాతానికి ఇక్కడ ఉన్న సిట్టింగ్స్ కానీ, అంటే సిట్టింగ్స్ అంటే తాగేది కాదు, ఇది కూర్చునే విధానం కానీ, ఈ బల్లాలు చేసిన విధానం కానీ, లేకపోతే ఈ దిబ్బలు చేసిన విధానం కానీ, లేకపోతే ఇవి కానీ సూపర్గా ఉన్నాయి. ఈ jalapatham ఎవరైనా చూడదలుచుకుంటే మణుగూరు వచ్చి చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది. వర్షాకాలం మాత్రమే రండి, ఎండాకాలం వస్తే ఉండవు ఇక్కడ వాటర్.
jalapatham చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మేము వచ్చినప్పటి నుంచి వెళ్ళేంత వరకు కూడా మాతో పాటే వర్షం కూడా కంటిన్యూషన్ వస్తూనే ఉంది. చాలా బాగుంది. ఇలా వర్షంలో jalapatham చూడడం చాలా అద్భుతంగా నచ్చింది. మేము ఇక ముందు తీయబోయే అన్ని వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అందరికీ. ఈ వీడియోని.